Hello everyone, welcome to Thindham Ra.
వెల్లుల్లి కారం చుక్క కూరతో కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ కూర చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ముందుగా చుక్కకూరను తెచ్చుకుని సాల్ట్ వాటర్ రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత మంచి వాటర్తో కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంత సైజు నేను పెద్ద కట్టండి చుక్కకూర తెచ్చుకున్నాను. ఈ కూరలోకి రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు టమాటాలు పడతాయండి. ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో ఐదు లేక ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకుంటే కనుక కూర చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో రెండు లేక మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ కూర కొంచెం నూనె ఎక్కువ పడితేనే బాగుంటుందండి. నూనె అంతా కొంచెం కాగిన తర్వాత దీంట్లో మనం పోపు సామాన్లు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఈ కూరలో పోపు సామాన్లు వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఇలా పోపు సామాన్లన్నీ వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి బరకగా, ఆ పేస్ట్ని వేసుకోవాలి. మిక్సీలో కన్నా దంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దంచుకోవడానికి వీలు కాని వాళ్ళు ఇలా మిక్సీలో బరకగా మిక్సీ పట్టుకుని ఈ పోపులో వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మనం చుక్కకూర టమాటా కర్రీ వండుకున్నప్పుడు ఇలా వెల్లుల్లి కారం వేసి చేసుకోవడం వల్ల కూర చాలా రుచిగా ఉంటుందండి. రైస్ మొత్తం ఈ కర్రీతో తినేస్తారు, అంత బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలో పేస్ట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి నూనె కొంచెం పైకి తేలే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలు వేసుకోవాలి. ఆ ముక్కలు మెత్తబడే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. మధ్య మధ్యలో గరిటె సాయంతో ఇలా కదుపుతూ ఉంటే కనుక టమాటా ముక్కలు తొందరగా మెత్తగా మగ్గుతాయండి. ఇలా గరిటెతో ఇలా మెదుపుకోవాలి. ఈ టమాటా ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత దీంట్లో రెండు పచ్చిమిర్చి చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఈ పచ్చిమిర్చి ముక్కలు కూడా ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు చక్కగా ఈ పేస్ట్లోని వేసి వేయించుకున్నాం కదా, బాగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి చుక్కకూర, చుక్కకూరను వేసుకోవాలి. చుక్కకూర వేసిన తర్వాత వాటర్ ఏం వేయనవసరం లేదండి. చుక్కకూరలో ఉన్న వాటర్ తోటి కర్రీ అంతా బాగా ఉడుకుతుంది. ఇలా చుక్కకూర వేసిన తర్వాత ఈ టమాటా పేస్ట్ చుక్కకూర బాగా కలిసేలాగా కిందకి పైకి కదుపుకుంటూ వేయించుకోవాలి. చుక్కకూర పోసినప్పుడు పెద్ద గిన్నె నిండుగా వస్తుంది. కూర అంతా అయ్యాక కొంచెం వస్తుందండి. అంటే చుక్కకూరలో వాటర్ అంతా మగ్గిపోతుంది. చూడండి చుక్కకూరలో వాటర్ అంతా ఎలా వస్తుందో బయటికి. దీంట్లో కూరలో అసలు వాటర్ వేయకూడదండి. చుక్కకూరలో ఉన్న వాటర్ తోటి కూర అంతా బాగా మగ్గిపోతుంది. తర్వాత మూత పెట్టుకుని రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మరలా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగుందో కూర. దీంట్లో వాటర్ అంతా మగ్గే వరకు మగ్గించుకోవాలి.
ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల కూర మరింత రుచిగా ఉంటుంది. ఈ ధనియాల పొడి కూడా ఈ కూరలో అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కూర దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. కొంచెం కూర చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, యమ్మీ అండి టేస్టీగా ఉండే చుక్కకూర వెల్లుల్లి కారం కూర చూసారు కదా, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. మా ఛానల్ మీరు కొత్తగా చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.